పొరపాట్లు ఎవరైనా మా ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చని ఏమైనా ప్రయత్నం చేస్తే ప్రజల ధన మాన ప్రాణాలు కాపాడటానికి పోలీసు యంత్రాంగం, మిగతా యంత్రాంగాల్ని ప్రభుత్వ పరంగా వ్యవస్థీకృతం చేసి పెట్టాం. పొరపాటున ఎవరైనా బలహీనుడు కదా, వీడి వెనక ఎవరు లేరు కదా, ఈ కుటుంబం మీద దాడి చేస్తే అడిగేవాళ్ళు లేదు కదా అనుకుంటే చాలా పొరపాటు. ప్రతి పౌరుడికి రక్షణ కల్పించడమే మా అందరి ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. పొరపాటున ఆ రక్షణకు సంబంధించిన కార్యక్రమంలో కొద్దిగా మీరు మితిమీరినా ఏ రకంగా చర్యలు తీసుకోవాలో చట్టపరంగా పాలనలో అనుభవం ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యంగా చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించం. మొన్ననే పెట్టినటువంటి కేబినెట్ సమావేశాలు కూడా చాలా స్పష్టంగా చెప్పాం. హైదరాబాద్ నగరం అందమైన నగరంగా ప్రపంచవ్యాప్తంగా మనమంతా తయారు చేసి పెట్టిన నగరం. ఏడు ఉన్నటువంటి వ్యవస్థలన్నీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఏడు ఉన్నటువంటి హౌసింగ్ బోర్డ్ కాలనీస్ అన్నీ కట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టినాయి. ఏడు తీసుకొచ్చిన పారిశ్రామిక వాడలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఏడ పెట్టిన యూనివర్సిటీస్ అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఏడ పెట్టినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. అది బిహెచ్ఎల్ కావచ్చు, బీడీఎల్ కావచ్చు, ఈసీఎల్ కావచ్చు, రకరకాల పరిశ్రమలు తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఇక్కడ కట్టిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. మనం హైదరాబాద్ చుట్టూ కట్టిన ఔటర్ రింగ్ రోడ్ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఈడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఐఐటిని పెట్టింది కాంగ్రెస్ పార్టీనే. ట్రిపుల్ ఐటీస్ పెట్టింది కూడా మన ప్రభుత్వాలే.